Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. వాళ్ళందరి కోసం ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. పిఎం సంబంధించిన ఏదైతే కిసాన్ ఉందో పథకం, ఈ పథకం ద్వారా వచ్చేసి ఎంతమంది మన తెలంగాణలో అర్హత పొందడం అయితే జరిగింది. అలాగే గతం నుంచి వచ్చేసిన డబ్బులు మళ్ళీ అందరికీ కంటిన్యూగా ఇస్తారా లేదంటే మధ్యలో ఆపేస్తారని చాలామంది మన రైతులైతే అడుగుతున్నారండి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా చాలా వరకు అయితే రైతన్నలకు అయితే వచ్చింది. మరి కొంతమంది రైతులకైతే డబ్బులు రాలేదు. మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు ఈ పథకం ద్వారా డబ్బులు ఇస్తారని మన రైతులైతే అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఎకరానికి ఆరు వేల రూపాయలు, అలాగే కేంద్రం నుంచి రావాల్సిన సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఏది తేదీలో అయితే మనకి డబ్బులు అయితే మన ఖాతాలో జమ అవుతున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో తప్పకుండా వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని కొంచెం లైక్ చేసి మీ పది మంది రైతులు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా షేర్ అయితే చేస్తే మీ మిత్రులకి వాళ్ళు కూడా మన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల గురించి తెలుసుకుంటారండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మనకైతే కేంద్రం నుంచి రావాల్సిన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల గురించి మాట్లాడుకోవాలి. పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అనేది ఇప్పటికైతే పంతొమ్మిది సార్లు అనేది మనకైతే కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేసింది. అంటే ఒక్కొక్క రైతు ఖాతాలో దాదాపుగా ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు అయితే మన కేంద్ర ప్రభుత్వం అనేది జమ చేయడం అయితే జరిగిందండి మొత్తానికి వచ్చేసి. దాని తర్వాత వచ్చేసి మనకైతే ఇప్పుడు ఇరవై విడత డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తి ఎదురైతే చూస్తున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే మనకైతే జూన్ నెలలోనే డబ్బులు అయితే రావాలి. కొన్ని కారణాల వల్ల ఆపేశారు. జూలై కూడా స్టార్టింగ్లో అయితే ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు బీహార్లో వచ్చేసి అసెంబ్లీ ఎలక్షన్ ఉండడంతో మన మోడీ గారు వచ్చేసి అటు పర్యటన చేస్తున్నారండి. సో దానికోసం వచ్చేసి కొన్ని రోజులు అయితే పెండింగ్ అయితే పెట్టారు. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా వచ్చేసి నేరుగా రైతుల ఖాతాలో డబ్బులు చేయాలి, అందజేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటుంది కాబట్టి ఈ డేట్ అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగిందండి. ఆగస్టు రెండో తారీఖున వచ్చేసి మన దేశవ్యాప్తంగా ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో పిఎం కిసాన్ సంబంధించిన అర్హత పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ డబ్బులు అందజేయాలని కేంద్రం అయితే అనుకుంటుందట. ఆల్రెడీ అయితే పిఎం కిసాన్ సంబంధించిన కమిటీ మెంబర్స్ అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి అధికారులు ఏ విధంగా అయితే చెప్తున్నారో అదే విధంగా మనకైతే ఆగస్టు రెండో తారీఖున మన ఖాతాలో రెండు వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాకుండా ఎవరికైతే పెండింగ్లో ఉన్న డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు కూడా వచ్చేసి మనకైతే అదే ఆగస్టు రెండో తారీఖున వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు జమ చేస్తుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.